Audio Jungle.
Hello friends, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రస్తుతం మేము నిర్మల్ నుండి ఆదిలాబాద్ అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఎటు చూసినా గ్రీనరీ ఉంది. వెదర్ అయితే మాత్రం చాలా కూల్గా ఉంది. nature లవర్స్ మాత్రం ఓ రకంగా చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేస్తారు ఈ నేచర్ని అయితే. మామూలు గ్రీనరీ అయితే కాదు భయ్యా, చూస్తుంటే మాత్రం రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. సో అంత బాగుంది nature అయితే. ఇక్కడ వెదర్ కూడా చూసారు కదా ఎంత కూల్గా ఉందో. సో ఇప్పుడైతే ఘాట్ రోడ్ ఉంది కదా, ఇక్కడ ఒక ఘాట్ రోడ్ ఉంటుంది అనమాట నిర్మల్ నుంచి ఆదిలాబాద్కి పోయే రూట్లో. సో ఆ ఘాట్ రోడ్కి అయితే ప్రజెంట్ ఇప్పుడే ఎంటర్ అయ్యాము. సో గుట్ట చుట్టూ మెల్లగా తిరుక్కుంటూ వెళ్తాం అనమాట పైకి. అన్నట్టు ఇంకో విషయం మీకు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, కోతులు అయితే బీభత్సంగా ఉన్నాయి భయ్య, మామూలుగా లేవు. ఎందుకంటే ఒక పదడుగులేస్తే కోతులు అయితే ఇక కంప్లీట్గా ఎక్కడైతే మనం ఆగుతామో అక్కడ మనం మన మీద కంప్లీట్గా అటాక్ చేసే రకంగా ఉన్నాయన్నమాట. ఏదైనా బ్యాగులు కనబడ్డాయి అనుకోండి, డైరెక్ట్ అటాక్ చేస్తే అయిపోతుంది అంతే. మనకు ఎదురుగా అయితే కొంతమంది యూత్ కనబడుతున్నారు కదా, సో వాళ్ళు కూడా నేచర్ని ఎంజాయ్ చేయడానికైతే వచ్చి ఉంటారు. ఆల్మోస్ట్ కొండపైకి అయితే వచ్చేసాము. సో కొంచెం ముందర మనకు అక్కడ చిన్న వ్యూ పాయింట్ అయితే ఉన్నట్టుంది. సో అక్కడైతే బైక్ ఆపేసి ఇక్కడ నుండి కిందకు మనకైతే ఏ విధంగా కనబడుతుందో చూద్దాం ఫ్రెండ్స్. సో కింద నుంచి అయితే మనకైతే కనబడదు ఫ్రెండ్స్. కొంచెం ఇక్కడైతే ఈ డివై డివైడర్ ఉంది కదా, సో డివైడర్ ఎక్కుతున్నా. సో ఇక్కడ నుండి అయితే చూద్దాం. సో ప్లేస్ అయితే మాత్రం చూసా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అక్కడ ఎంత విశాలంగా అయితే కనబడుతుందో. కంప్లీట్గా అయితే కనబడడం లేదు ఇక్కడ నుండి. సో ఇక్కడ డివైడర్ నుంచి అయినా కూడా ఇక్కడ చెట్లు అడ్డం వస్తున్నాయి కదా, కొంచెం ముందరికి వెళ్ళినా కూడా లోయ ఉన్నది కాబట్టి మనం పడిపోయే అవకాశం ఉంటుంది. కోతులు అయితే బీభత్సంగా ఉన్నాయి రా వారికి. అరే ఏమన్నా లొకేషన్ ఆరా, లొకేషన్ మాత్రం మస్తున్నది. చిన్న వాగు, గ్రీనరీ, నీకు కావాల్సిన నీళ్ళు ఉన్నాయి ఇక్కడ.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గ్రీనరీ నార్మల్ కాదు, హెచ్డీలో అయితే కనబడుతుంది నాకు ఇక్కడ.
బ్యాగా? అరే ఎన్ని ఇస్తావురా నాకు?
ఇదంతా forest ఏరియా. forest లోపల నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి. ఈ water, దాని తర్వాత గ్రీనరీ, దాని తర్వాత చెట్లు. సో ఇలాంటి సీనరీ చూసిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళడం అంటే చాలా కష్టం. ఒక టెంట్ ఇలాంటిది ఏదైనా దొరికి ఉంటే కనీసం అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా ఇక్కడ స్టే చేసి అయితే ఉండేవాళ్ళం.
ఏం చేసుకుంటారో వండుకొని తింటా. సరే సరే, ఏది కాయాలంటే వండుకొని తింటావురా ఇక్కడ చెట్లల్లా?
సో మెల్లగా బండల మీద అయితే అడుగు చేసుకుంటూ ఇంకొంచెం ముందరికైతే వెళ్దాం.
బాబా బాబా ఈ లొకేషన్.
సో ఈ లొకేషన్లో ఫోటోషూట్ కోసం చాలామంది వస్తుంటారంట. మేము అక్కడ బైక్ పార్క్ చేసిన దగ్గర ఆ కార్లో వచ్చారు. వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డేనంట. సో ఇక్కడ ఇందులోనే ఫొటోస్ అన్నీ దిగి వెళ్ళిపోతున్నారు. దీన్ని దాటుదామంటే రాళ్ళు అయితే మొత్తం అంతా పాకురు పట్టి ఉన్నాయి. సో మెల్లగా అయితే దాటడానికి అయితే ట్రై చేస్తా. షూ ఉన్నాయి కాబట్టి కొంచెం తడిసిపోతాయని చెప్పేసి వెనక ముందు అవుతున్నా దాటడానికి.
బాబా లొకేషన్ అయితే అరే కిరాకున్నది ఇక్కడ లొకేషన్ అయితే.
సో ఈ water అయితే చూస్తున్నారు కదా ఎదురుగా. సో ఆ water మొత్తం అంతా అంటే వెనక నుండి ఆ forest నుండే వస్తున్నట్టున్నాయి. forest ఉందో లేదంటే అక్కడ ఏదైనా కొండ కొండ నుంచి water వస్తున్నట్టున్నాయి.
స్నానం చేస్తావా రా దానిలో? స్నానం చేస్తావా?
ఎక్కడికి వెళ్ళొస్తున్నారా? గుట్ట మీదకి వెళ్ళొస్తున్నాయి కావచ్చు water. ఆ గ్రీనరీ చూసినావా ఎదురుగా గుట్ట ఎంత పచ్చగా ఉన్నదిరా. లొకేషన్ అయితే మామూలుగా లేదు. మెల్లగా ఈ బండల మీదకి వెళ్ళిపోతారండి ఇక్కడ.
సో మా తమ్ముడైతే ముందరికి వెళ్తున్నాడు. అక్కడ పడిపోయింది కదా ఆ కట్టే, దాని మీద కూర్చొని ఫొటోస్ దిగుతాడంట. సో అందుకని చెప్పేసి అక్కడ ముందరికి వెళ్ళిపోతుండు.
అవతారం వద్దు.
సో కొన్ని ఫొటోస్ అయితే దిగేసి బయటకు వచ్చాము. మళ్ళీ బైక్ పైన ఆదిలాబాద్కి వెళ్తున్నాము. మెయిన్గా చెప్పొచ్చేది ఏంటంటే మనందరికీ వర్క్ ప్రెషర్ అనేది ఎప్పుడూ ఉంటుంది. సో మన వర్క్ను మన టెన్షన్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి ఇలా అప్పుడప్పుడు నేచర్కు కనెక్ట్ అయితే మన మనసుకి ప్రశాంతత, అలాగే మన మైండ్కి రిఫ్రెష్మెంట్ అనేది దొరుకుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you so much.
Audio Jungle.